అందరికీ నమస్తే. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న బహిరంగ సభల్లో మాట్లాడుతూ, నాకు ఎలాంటి సెలబ్రిటీస్ లేరు, నాకు ఎలాంటి స్టార్ క్యాంపియన్స్ లేరు, నా క్యాంపియన్స్ అల్లా నా వైఎస్ఆర్సీపీ అభిమానులే అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అసలు వాస్తవ విషయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎలా నాకు తెలిసి భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ ఖర్చు పెట్టినంత పెద్ద స్థాయిలో డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. అది కూడా ప్రభుత్వ డబ్బుల్ని, ప్రభుత్వ ప్రజల పన్నుల రూపంలో కట్టినటువంటి ధనాన్ని ఆయన పార్టీ యొక్క అభివృద్ధి కోసం ఉపయోగించుకుంటున్నాడు. అందులో ఉదాహరణ చెప్తాను వినండి. ఆయన ఈ 3-4 నెలలు సాక్షి పేపర్ని కమర్షియల్ షాపులకి ఉచితంగా ఇస్తున్నాడు, ఫ్రీగా పేపర్స్ వేస్తున్నాడు. సాక్షి పేపర్ అంటే ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ యొక్క కరపత్రిక, అది మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇక అది అయిపోయిన తర్వాత ప్రభుత్వ ధనాన్ని దాని యాడ్ల రూపంలో దాని సర్క్యులేషన్ పెంచాడు, ప్లస్ ప్రభుత్వ ధనాన్ని యాడ్ల రూపంలో ఆ యాజమాన్యానికి లబ్ధి చేకూరుస్తున్నాడు. ఇక తర్వాత పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున సిద్ధం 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 అని చెప్పేసి హోర్డింగ్స్ పెట్టారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ధనాన్ని ఆయన ప్రభుత్వ అధికారిగా ఉండి ప్రభుత్వ ధనాన్ని ఆయన ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాట్లు చేస్తున్నాడు. అలాగే ఆయన పెట్టే ఈ మధ్య సిద్ధం సభలకు కూడా అవసరమైతే విద్యార్థుల భవిష్యత్తునైనా పక్కన పెట్టేసి కేవలం ఆయన సభని మాత్రం సక్సెస్ అయ్యే విధంగా కూర్చోవడం కోసం ఖర్చు పెడుతున్నాడు. ఇక ఇంకా తెలిసిన విషయం ఏంటంటే ఎనాలిసిస్, ఏదైతే ఈ యొక్క ప్రజల యొక్క బాధలని, ప్రభుత్వం యొక్క వైఫల్యాలని ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అనాలిసిస్గా ఉన్న వాళ్ళందరికీ పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చేసి వాళ్ళని వాళ్ళ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. అలాగే ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరినీ కూడా జగన్కి అనుకూలంగా వీడియోలు చేస్తే మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి డబ్బులు ఆశగా చూపించి పెద్ద ఎత్తున వీడియోలు చేస్తున్నాడు. ఇక అడ్వర్టైజ్మెంట్లు అయితే వాళ్ళు చెప్పాల్సిన పనిలా, యూట్యూబ్ ఆన్ చేస్తే ఆయన ప్రభుత్వం ఏం చేసిందని చెప్పేసి మిగతా వాళ్ళు ఆఖరికి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, వాళ్ళందరి యాడ్స్ కంటే కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ఆ అడ్వర్టైజ్మెంట్స్కి పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాడు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని జగన్కి అనుకూలంగా పనిచేస్తే పెద్ద ఎత్తున వాళ్ళకు డబ్బులు ఆఫర్ చేస్తున్నాడు. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి ఆయన పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వం పథకాల రూపం, ప్రభుత్వం ప్రజలకు పన్నుల రూపంలో ఉన్న డబ్బుల్ని ఆయన ఆయన పార్టీ అవసరాల కోసం ఖర్చు పెడుతున్నాడు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ స్థాయిలో ఖర్చు పెట్టట్లా.
అలాగే స్టార్ క్యాంపెయిన్స్ అంటాడు. అవసరం దొరికినప్పుడు పోసాని కృష్ణమురళి గారిని, ఉండవల్లిని, అలాగే సాయి జర్నలిస్ట్ సాయిని, ఇంకా చెప్పుకుంటా పోతే దాదాపు ఒక 20 మంది వైఎన్ఆర్, ఇలా చెప్పుకుంటా పోతే ఒక 20-25 మంది అనాలిసిస్ అంతా కూడా, అనలిస్ట్ అంతని కూడా ఆయన ఫేవర్గా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని సంక్షేమ పథకాలు ఆయన నేను చేశాను, ఆయన నేను చేశాను అని చెప్పడానికి కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకు మెయిన్ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చడం కోసం పదే పదే నేను సంక్షేమం పథకాలు ఇస్తున్నాను, సంక్షేమ పథకాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వట్లేదు అనేటువంటి చెప్పడం ద్వారా ప్రజల యొక్క మైండ్ సెట్ మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన తీసుకొస్తున్నాడు. ఆయన మొన్న ఒక మీటింగ్ చెప్తూ నేను డైరెక్ట్ బటన్ నొక్కటం ద్వారా పేదల ఖాతాలోకి డబ్బులు జమ చేస్తానని చెప్తాడు. ఇది పేదల ప్రభుత్వం అంటాడు. మరి నీది పేదల ప్రభుత్వం అయితే ఇంత పెద్ద స్టార్ క్యాంపియన్స్ దేనికి? ఇంతమంది స్టార్ క్యాంపియన్స్ని ఎందుకు వాడుకుంటున్నావు? ఇంతమంది అనాలిసిస్ ఎందుకు? నీవు అనలిస్టులు అంతా నీకు అనుకూలంగా ఎందుకు చెప్తున్నారు? నువ్వేం సాధించావని చెప్తున్నారు? ప్రత్యేక హోదా తెచ్చావా? రైల్వే జోన్ తెచ్చావా? లేకపోతే కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం ఫైట్ చేసావా? లేకపోతే రాష్ట్రంలో అమరావతిని నిర్మించావా? లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసావా? లేకపోతే పోనీ మూడు రాజధానులు నేను డెవలప్మెంట్ చేసావా? పెద్ద ఎత్తున భారతదేశంలో లేనటువంటి పెట్టుబడులన్నీ ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చాయి. ఏం చేసావు? పోర్టులు డెవలప్ చేసావు, ఏం చేసావు? సోషల్ మీడియాలో కేవలం ఓన్లీ వెలివేషన్స్ వేసుకుంటూ నువ్వు పెద్ద డప్పు కొట్టుకుంటూ నా అంతటోడు లేడు, నేను పెద్ద ఎత్తున డెవలప్ చేస్తున్నాను, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదని చెప్తున్నావు. కానీ వాస్తవానికి గ్రౌండ్ లెవెల్కి వెళ్తే అదంతా కూడా పూర్తి రివర్స్గా ఉంది. అయినప్పటికీ ఇది కూడా కాకుండా ఇంకా ఆయన ఇంకా తెలివిగా ఆయన ప్రతి ఎమ్మెల్యేని పిలిచి మీ గ్రాఫ్ బాగలేదు, మీ గ్రాఫ్ బాగలేదని చెప్తాడు. నా తెలియకుండా అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతుంది ఒకటే మాట, అసలు 4.5 సంవత్సరాలలో నువ్వేమన్నా ఎమ్మెల్యేలతోటి ఏ రోజైనా ఒక మీటింగ్ కండక్ట్ చేసి మీ నియోజకవర్గ సమస్యలు ఏమిటి, మీ నియోజకవర్గ సమస్యలను ఎలా పరిష్కరించాలని చెప్పి ఎప్పుడన్నా ప్రతి 6 నెలలకు ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారా? పోనీ మంత్రులతోటి ప్రతి 3 నెలలకు ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసావా? ఏ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, ఏ ప్రాజెక్ట్ లేకపోతే ఏ వర్క్ ఏ శాఖ మంత్రి ఎంతవరకు తన ప్రాజెక్టులను కంప్లీట్ చేశాడు, రివ్యూ మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేసావా? మంత్రుల పని ఏంటి? చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని పచ్చి బూతులు తిట్టడం, ఎవడు బాగా తిడితే వాడికి మంత్రి పదవి కంటిన్యూ చేయటం. ఎమ్మెల్యే పనులు ఏంది? చంద్రబాబు నాయుడు గారిని అలా ఇంక మొత్తం అందరి కామన్ ఎజెండా, లేకపోతే ఏదైతే పదవులు తీసుకున్నారో ఆ పదవులు తీసుకున్నటువంటి వాళ్ళ పని కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడిని జగన్ పొగడటం, చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని పవన్ కళ్యాణ్ని తిట్టడం, ఇంతే కదా. ఇంతకు మించి ఇంకేం చేయట్లేదు కదా. మరి వాళ్ళ గ్రాఫ్ ఎక్కడ దెబ్బతింటుంది? నువ్వు 4.5 సంవత్సరాలలో ఏం కంప్లీట్ చేసావు? ఈ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చావు, ఇండస్ట్రీలు కంప్లీట్ చేసావా? పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చాను రాష్ట్రానికి ఏమన్నా పరిశ్రమలు తెచ్చావా? లేకపోతే పెద్ద ఎత్తున ఆ ప్రాజెక్టులు మిగతా రాష్ట్రాలతో పోటీ పడి పరిశ్రమలు ఏమైనా రాష్ట్రానికి తరలించావా? లేకపోతే ప్రతి 6 నెలలకి ఎమ్మెల్యేలతోటి ప్రజాప్రతినిధులతో మీటింగ్ ఏర్పాటు చేసి, బాబు ఇదిగో మీ నియోజకవర్గం సమస్యలు ఇవి, వీటికి ఇంత ఫండ్ కేటాయిస్తున్నా, ఈ సమస్యలు మీరు పరిష్కారం చేయండి అని చెప్తే నువ్వు చెప్పినట్టు వాళ్ళు చేయకుండా ఉన్నారా? నువ్వేమన్నావు? మొదట గడప గడపకే నేను ఒక ప్రోగ్రాం పెట్టావు. తర్వాత జగనన్న నువ్వే మా నమ్మకం, మా భవిష్యత్తు నువ్వే అని చెప్పి స్టిక్కర్ కార్యక్రమం ఒకటి పెట్టావు. ఇవే కదా, ఇవి సరిగ్గా చేయని వాళ్ళకి నువ్వు టికెట్లు ఇవ్వట్లేదా? అది వాస్తవం కాదు. జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాలలో గ్రాఫ్ బాగలేదంటే ఎవడైతే వాళ్ళ సీటుకి ఎక్కువ డబ్బులు ఇస్తాడో ఆ సీటుకు డబ్బులు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలందరి గ్రాఫ్ కూడా ఆటోమేటిక్గా పైకి పెరిగిపోయింది. ఎవరైతే డబ్బులు ఇవ్వలేరో వాళ్ళ గ్రాఫ్ అంతా కూడా డౌన్ అయిపోయింది. ఇదే సిస్టమ్ తప్పనించి జగన్మోహన్ రెడ్డి అంతే తప్పనించి ఆయనగా ఒక్క రూపాయి కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు లేదా ప్రజలకు అభివృద్ధి పథకాలు చేయలేదని చెప్పి వ్యతిరేకత ఉందని చెప్పేసి అవన్నీ మార్చట్లా. గ్రాఫ్ అంటే ఫైనాన్షియల్స్గా ఎవడైతే ఎక్కువ డబ్బులు ఆఫర్ చేస్తాడో వాడి గ్రాఫ్ ఆటోమేటిక్గా పెంచుతున్నాడు. ఈరోజు రాష్ట్రంలో రెండు మొత్తము 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీ సీట్లు, ఎస్సీ, బీసీ, మైనారిటీ అన్ని సీట్లలో కూడా ఓటు డబ్బు ప్రామాణికంగా నడవబోతుంది. పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టబోతున్నాడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనటువంటి డబ్బు ప్రవాహం ఆంధ్రప్రదేశ్లో జరగబోతుంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి 4.5 ఏళ్లలో లిక్కర్, ల్యాండ్, శాండ్ మాఫియా ద్వారా సంపాదించిన డబ్బులు, అలాగే ఎమ్మెల్యేలందరూ కూడా సంపాదించిన డబ్బులు ఎవడైతే ఎక్కువ ఖర్చు పెట్టగలుగుతాడో వాళ్ళందరికీ కూడా ఓట్ల రూపంలో ఖర్చు పెట్టి మళ్ళీ అధికారంలోకి రావటం కోసం అడ్డదారులు దొక్కటానికి సిద్ధంగా ఉన్నారు తప్పనిచ్చి ప్రజల అభిష్టం మీదకు యుద్ధానికి నువ్వు సిద్ధమైతే ప్రజలు ఖచ్చితంగా నీకు యుద్ధం చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ 4.5 ఏళ్లలో అసలు ఏం చేసావు నువ్వు? నాది పేదల ప్రభుత్వం అంటావు, పేదల ప్రభుత్వం అయ్యింది, పక్కా ఇల్లుని ఆపేసావు, అన్నా క్యాంటీన్లు ఆపేసావు, పేదల కోసం కరెంటు బిల్ ఛార్జెస్ పెంచావు, విద్యుత్ బిల్ ఛార్జెస్ పెంచావు, బస్ ఛార్జెస్ పెంచావు, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచేసావు. ఏ ఒక సామాన్య ప్రజలు కానీ మధ్యతరగతి కుటుంబాలు హ్యాపీగా ఉన్నారని చెప్పగలుగుతావా? కేవలం నువ్వు నొక్కుతున్నావు, నువ్వు నొక్కిన దాంట్లో కొంత డబ్బులు ఈ పెయిడ్ అనాలిసిస్ట్కి అలాగే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కోసం ఖర్చు పెడుతున్నావు. వాళ్ళు ఒకటే మాట, జగన్ అద్భుతంగా చేస్తున్నాడు. అది ఏం అద్భుతంగా చేశాడు చెప్పండి అంటే జగన్ అద్భుతంగా చేస్తున్నాడు. ఇంతవరకే మా స్క్రిప్ట్ ఇచ్చారు, దీని వరకే మేము మాట్లాడతాం, దీనికే మాకు పేమెంట్ ఇచ్చారు. ఇదే విధానం. కాబట్టి ప్రజలందరూ కూడా తెలిసిపోయింది, నువ్వు ఎంత ఖర్చు పెట్టినా కూడా చివరికి నియోజకవర్గం ఈసారి గట్టి దెబ్బ తగలబోతుంది.